శ్రీమన్నారాయణ స్వామి, చిన్న ప్రశ్న.
చెప్పండి.
మామూలుగా సమాజంలో బ్రాహ్మణులుగా పుట్టినటువంటి వాళ్ళు వైష్ణవులుగా పుట్టడము చాలా గర్వకారణంగా భావిస్తూ ఉంటారు అందరూ. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
నేను అంటే కులం వల్ల గర్వము అంటే దాన్ని మనం ఏం చేయలేం. ఎందుకంటే ఏ కులంలో ఎవడు పుట్టాలనేది ఎవడికి తెలీదు కదా!
ఉమ్,
ఎందుకంటే మనమేం అనుకోని పుట్టలే కదా! అనుకోని పుట్టేటట్టయితే అందరూ బ్రాహ్మణ కులంలోనో లేదంటే బాగా గొప్ప కులంలోనో, గొప్ప అనుకుంటున్న కులంలోనో పుట్టేవాళ్ళు.
ఉమ్,
కాబట్టి అదంతా పరమాత్మ ఇచ్చేటువంటిది. ఎవరు ఎక్కడ పుట్టాలి, ఎందుకు పుట్టాలి, ఎలా పుట్టాలి. అందుకని ఆ విషయంలో పెద్ద మనం గర్వపడాల్సినటువంటి అంశం ఏమి లేదు అని నేను అనుకుంటా ఎప్పుడైనా. నేను నా మట్టుకు నేనైతే ఎన్నడూ ఒక బ్రాహ్మణుడిగా పుట్టినందు అంటే వాళ్ళు వీళ్ళు ఏమంటుంటారు, మీరు బ్రాహ్మలు, తెలివైన వాళ్ళు, ఇట్లా ఏదేదో అంటూ ఉంటారు. నేనెప్పుడు కూడా ఏ ఒక్కరోజు కూడా బ్రాహ్మణుడిగా పుట్టాను, చాలా గొప్పవాడినాను, బ్రాహ్మణుడిగా పుట్టబట్టే నాకు ఈ తెలివితేటలు ఉన్నాయనో ఇప్పుడు అట్లా అనుకో.
ఉమ్,
ఎందుకంటే అన్ని కులాల్లో తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా తక్కువ కులంలో గొప్ప సాహిత్యాన్ని రచించిన వాళ్ళు. ఆ మాటకొస్తే జయస్దాస్ ఏం చెప్తాం ఆయన గురించి.
ఉమ్, ఉమ్, అవును.
ఇట్లా ఎంతోమంది ఉన్నారు. ఒక జయస్దాస్ అనే కాదు, మొదటి నుంచి మనం తీసుకుంటే అన్ని కులాల్లో కూడా, అన్ని నిమ్న కులాల్లో దగ్గర నుంచి మంచి మంచి కవులు, గాయకులు చాలామంది ఉన్నారు, రచయితలు ఉన్నారు, భక్తులు ఉన్నారు, గొప్ప గొప్ప ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు. ఇట్లాంటప్పుడు ఇంకా ఒక కులం గురించి గర్వించడం అనేటువంటిది సరైన విధానం కాదని నాకు చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఒక అది సంస్కారం అనుకోండి, దాన్ని ఏమనుకుంటారో తెలియదు, అదొకటైతే ఉంది, నాలో ఉంది.
అభ్యుదయవాదం.
తర్వాత నిజంగా ఒకవేళ నేను గర్విస్తే, దేనికోసం గర్విస్తాను అంటే, వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు చాతుమర్య దర్శనం అని ఒకటి ఉంటుంది. అది కేవలం శ్రీ వైష్ణవులకు మాత్రమే ఉండేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం. భగవద్ రామానుజుల వారు మనకిచ్చినటువంటి అవకాశం అది. ఆ దర్శనం ఏదైతే ఉంటుందో ఆ దర్శనం చేసుకున్నప్పుడు మాత్రం నేను తప్పకుండా ఫీల్ అవుతాను, అసలు నేను ఏం చేశానని. అక్కడ కోట్లాది మంది లైన్లో క్యూలో నిలబడితే నా ఒక్కడికి కేవలం నేను రామానుజ దీంట్లో పరంపరలో పుట్టాననేటువంటి ఉద్దేశంతో, సమాశ్రయణం పొందాననేటువంటి ఉద్దేశంతో, శ్రీ వైష్ణవుని అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే నాకు ఈ చాతుమర్య దర్శనం తప్పితే ఇంకా నాకేముంది అసలు ఈ జన్మకు? ఏమీ లేదు కదా. ఆచార్య తనియ ఒక్కటి వస్తే చాలు వాడికి. ఎంత అద్భుతమైనటువంటి అవకాశం అండి అది. మామూలు దర్శనమా, కనీసం ఒక 10 నిమిషాల దర్శనం ఉంటుంది. కాబట్టి అంత అద్భుతమైనటువంటి విషయాన్ని అంటే అడుగుతున్నావు కాబట్టి బ్రాహ్మణుడిగా పుట్టినందుకు మీరు ఎలా ఫీల్ అవుతారు అంటే అక్కడ తప్ప నేను ఎక్కడ నా కులం కోసం కానీ దేనికోసం, ఎందుకంటే నేను సమాజంలో చూస్తున్నా, అందరినీ చూస్తున్నా కాబట్టి నేను ఎప్పుడు కూడా అట్లా ఫీల్ అవ్వలేదు.
ఖచ్చితంగా. ఉమ్, ఉమ్,
అలా ఫీల్ అవ్వడం గొప్ప అని కూడా నేను ఎవరికి చెప్పను.
అట్లా నువ్వు ఫీల్ అవ్వడం చాలా గొప్ప అనేటువంటి విషయం చెప్పాను. కాకపోతే బ్రాహ్మణుడు తన జంధ్యాన్ని పక్కకు పెట్టి గాయత్రి మంత్రాన్ని పక్కకు పెడితే మాత్రం, బ్రాహ్మణుడే కాదు, గాయత్రి ఉన్న ఏ కులం దాన్ని పక్కకు పెట్టినా గాయత్రి యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకోండి అని చెప్తాను. గాయత్రిని మెడకు రావడం అంటే విశ్వబ్రాహ్మణుడు కావచ్చు, పద్మశాలి కావచ్చు, ఎవడైనా కావచ్చు, వాడికి ఆ యజ్ఞోపవీతం వేసుకోవడానికి నాకు అర్హత లేదు అని బాధపడుతున్న వాళ్ళు, నాకు అర్హత ఇస్తే బాగుండని ఎదురు చూస్తున్న వాళ్ళు కోట్లాది మంది ఉంటే, నీకు పుట్టుకతో ఎందుకు వచ్చింది, ఆ కులంలో పుట్టావు కాబట్టి, ఆ తండ్రికి పుట్టావు కాబట్టి నీకు యజ్ఞోపవీతం వేసుకునేటువంటి అవకాశం వచ్చినందుకు ఆ గాయత్రిని గౌరవించు, ఆ గాయత్రి మంత్రాన్ని గౌరవించు, అసలు అదంటే ఏంటో తెలుసుకో నువ్వు అని మాత్రం నేను అందరికీ చెప్తూ ఉంటాను. అంటే అదొక గొప్ప విషయం అని చెప్పను, అంటే గొప్పగా భావించు అని చెప్పను, ఆ అవకాశం వచ్చిందని దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్తాను. అంటే ఇక్కడ నేను అనేది ఏంటంటే, నువ్వు ఒక 100 కోట్లకు అధిపతో, 100 ఎకరాలకు అధిపతో కావాలని ప్రయత్నం చేయకు, పరిగెత్తకు. కానీ నీకుంటే ఒకవేళ మీ తాత సంపాదిస్తే ఇస్తే మాత్రం దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి కదా, ఇది సంపద కదా అని మాత్రం అందరికీ చెప్తాను. అంతవరకు అయితే నేను చెప్తాను అందరికీ.
సంతోషం, సంతోషం.